ఒకవేళ మీరు ఆజ్ఞాపిస్తే రాజ్యాభిషేక కార్యక్రమం మొదలు పెట్టడానికి అనుమతి కోరుతున్నాను.
అలాగే మంత్రివర్య, మీకు నేను అనుమతినిస్తున్నాను.
గురువర్యా,
హా,
లేవకండి.
రాజ్యాభిషేకం సంపూర్ణమైంది. మహారాణి చిన్నదేవి, మహారాణి తిరుమలాంబ, దయచేసి శుభాన్ని కోరుకుంటూ ఆ ఈశ్వరుణ్ణి తలుచుకుంటూ మీరు సింహాసనం అలంకరించి నిర్ణయం ప్రకారం రాజ్యానికి ఆపద్ధర్మ రాజుల రూపంలో మీరు మీ బాధ్యతల్ని నిర్వర్తించండి. ఆయుష్మాన్ భవ, యశస్వీ భవ. దయచేసి సింహాసనం అధిష్ఠించండి. మహారాణి చిన్నదేవికి, మహారాణి తిరుమలాంబకి, మహారాణి చిన్నదేవికి, మహారాణి తిరుమలాంబకి.
మహారాణులకు రాజ్యాభిషేక హార్దిక శుభాకాంక్షలు. మహారాణులరా, నాతో పాటు ఈ దర్బారు మొత్తం మీతో పాటు మీ ఇద్దరినీ సమ్మతిస్తూ నిలబడ్డారు. అలాగే మీకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. నాకు కేవలం ఆశే కాదు, నిజానికి పూర్తిగా నమ్మకం ఉంది మీరు ఈ రాజ్య కార్యభారాన్ని పూర్తి శ్రద్ధతో నిర్వహిస్తారని. అలాగే తమరి పాలన ఇతిహాసానికి ఎక్కుతుంది.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ.
ఈ రామకృష్ణ పండితుడు అప్పుడప్పుడు చాలా ఎక్కువగా మాట్లాడతాడని మీకు అనిపించటం లేదా?
మహారాణులకు జయము. ప్రసిద్ధ మాయగాడు గోగా ఈరోజు మీ ఇద్దరి రాజ్యాభిషేక సందర్భంగా తన కళను ప్రదర్శించాలనుకుంటున్నాడు.
మాయగాడా? అలాగే వెంటనే రమ్మనండి.
మీ ఆజ్ఞ మహారాణి.
ఈ ఎత్తైన సింహాసనం మాయ చూడ్డానికి అన్నింటికంటే ఉత్తమమైంది. ఏమంటారు మహారాణి చిన్నాదేవి?
అవును.
ప్రణామాలు మహారాణులారా. ఈ సృష్టిలో అందరికంటే పెద్ద మాయగాడు గోగా విషయంలో ఇది చాలా గౌరవదాయకం. నేను మీ అందరి ఎదురుగా ఈ విజయనగర దర్బారులో నా కళను ప్రదర్శించే అవకాశం దొరికింది. నేను మీకు పూర్తిగా నమ్మకం కలిగిస్తున్నాను. నా ప్రదర్శన వల్ల మీలో ఎవ్వరూ నిరాశ చెందరు.
ఇంద్రజాలిక మహాశయ, మీరు ఉత్తమ మాయను చూపిస్తే మా తరపున మిమ్మల్ని పురస్కరించడం కూడా జరుగుతుంది.
ఇంద్రజాలిక మహాశయ, మీరు మీ మాయ మొదలు పెట్టండి.
అలాగే మహారాణి. నా పేరు గోగా, ఎవరికీ రాదు కోపం. నా మాయ ఎంతో అద్భుతమైనది. నేను అన్నిటినీ మాయం చేసేస్తాను. ఏది దాగుందో అది ప్రత్యక్షమవ్వాలి. ఇక ఏది కనిపిస్తుందో అది ఒక్క క్షణంలోనే మాయమైపోవాలి. దేవి, మీ నగలు చాలా అందంగా ఉన్నాయి. ఏది అద్భుతం అంటే పైవాడు చేసేది. ఇక ఏది మాయ అంటే ఈ గోగా మీ అందరి ఎదురుగా చేసేది.
నా నగలు ఏమైపోయాయి?
చప్పట్లు త్వరగా కొట్టండి. ముందుగా మహిళలందరూ తమ నగల్ని పరిశీలించుకోండి.
ఈ నగలు మాయమైతే ఏమవుతుందంట? ఎప్పుడు ఆనందమంటే ఇక్కడున్న ఈ బుద్ధి లేని మహిళలందరూ ఇక్కడి నుంచి మాయమైనప్పుడు, ఈ వరుణమాల కూడా.
మీ నగలు మాయమైపోయింది నిజమే, కానీ ఈ దర్బార్ నుంచి బయటికి పోలేదు. నగల దొంగ ఇప్పటికీ ఈ దర్బార్లోనే ఉన్నాడు. ఏమంటారు రాజగురువు గారు?
ఎవరతనో వెంటనే నాకు చెప్పు, నేను పట్టుకుంటాను. అలాగే ఇక్కడున్న మహిళలందరి నగల్ని తిరిగిప్పిస్తాను.
బాగుంది. ఇక్కడ దొంగే కొత్వాలను కొడుతున్నాడు.
నన్నెవరు కొట్టారు బాబు?
ఎవరు దొంగ, ఎవరు కొత్వాల్, ఎవరిని కొట్టారు? మీరన్నదానికి అర్థమేంటి?
అర్థమేమిటంటే నగలు మీ దగ్గరే ఉన్నాయి, మీరే దొంగిలించారు.
గురువుగారు, ప్రపంచం మొత్తం ముందు మీ బండారం బయటపడింది. మీరే దొంగని.
ఇప్పుడేం చేస్తారు గురువు గారు?
నోరు ముయ్యండ్రా మూర్ఖుల్లారా. చూడు మాయలోడా,
చూసేది మొత్తం ఈ దర్బారే.
అసలు నగలెక్కడున్నాయి?
ఆయన్నేం అడుగుతున్నారు గురుగారు?
మరి నగలెక్కడున్నాయి?
హే, నగలు మీ మీదే వేలాడుతున్నాయి.
నా మీద వేలాడుతున్నాయా? నా మీద ఎలా వేలాడుతాయి?
ఈ దేవి తన జడలో పువ్వు పెట్టుకుంది. మహారాణులారా, ప్రపంచం మొత్తం కేవలం ఒక పువ్వు మాత్రమే. అది అందంగా ఉండటంతో పాటు సువాసన కూడా కలిగి ఉంటుంది. అందుకే జ్ఞానులు ఏమన్నారంటే, పువ్వుకే అన్నిటికంటే సరైన స్థానం స్త్రీల కేశాల్లో ఉంటుందని. కానీ కేవలం ఒక్క స్త్రీ కేశాల్లోనే పువ్వు ఎందుకు? నిజానికవి ఇక్కడున్న స్త్రీలందరి తలలో ఉండటం మంచిది.
అద్భుతం!
ధన్యవాదాలు. అత్యద్భుతం ఇంద్రజాలిక గోగా మహాశయ, మీరు మీకున్న ప్రతిభ అలాగే కళతో మా అందరినీ ప్రభావితుల్ని చేశారు. అందుకోసం నేను మిమ్మల్ని పురస్కరించాలనుకుంటున్నాను.
ధన్యవాదాలు మహారాణి గారు. మీరన్న ఈ మాటలే ఇంద్రజాలికుడికి అన్నిటికంటే పెద్ద పురస్కారం. మీరు ప్రకటించిన పురస్కారాన్ని నేను తప్పకుండా తీసుకోవాలనుకుంటున్నాను. కానీ అంతకుముందు నేను నా కోరిక ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ కారణంతోనే నేను ఈ దర్బారుకు వచ్చాను. మా గురువుగారు అలాగే మా నాన్నగారి ఆశీర్వాదంతో నేను నా ఈ ఇంద్రజాల కళను విదేశాలు చేరవేశాను. అలాగే నేను ఎక్కడికి వెళ్ళినా నా ఈ కోరికను తెలియజేస్తుంటాను. మీ దర్బారులో సార్వజనిక సవాలును విసురుతున్నాను. అందరికంటే మీలో తెలివైన వ్యక్తి నన్ను ఓడించి చూపించాలి. ఈ దర్బారు జ్ఞానంతో నిండిపోయింది. అలాగే ఇక్కడ అష్టదిగ్గజుడు కూడా ఉన్నాడు.
ఆహా, రామకృష్ణ పండితుణ్ణి ఇరికించడానికి మంచి అవకాశం దొరికింది. ఏ మాయలోడా, నాకు తెలిసి నువ్వు మర్చిపోతున్నట్టున్నావు. నువ్విప్పుడు విజయనగర దర్బారులో నిలబడున్నావు. తెలుసుంటే నువ్వు ఈ సవాలు విసిరే తప్పు చేసేవాడివి కాదు.
ఇంద్రజాలిక మహాశయ, మీరు మీ మాయ చూపిస్తూ సవాలు విసరడం మొదలుపెట్టారా? ఇది ఎలా ఉందంటే నేనేదో మీకు మామిడి రసమని చెప్పి వేపరసం తాగించినట్టు.
అంటే మహారాణి, ఈ సవాల్ను అంగీకరించే వాళ్ళు తమరి దర్బార్లో ఎవరూ లేరని అనుకోవాలా?
ఇంద్రజాలిక మహాశయ, మీకు మీ కళ మీద అవసరానికి మించి ఎక్కువ గర్వం ఉందనిపిస్తుంది. కానీ ఈ దర్బారులో ఒకరు ఎలాంటి వాళ్ళున్నారంటే తను మీకు మీ కళకు సరైన జవాబు ఇవ్వగలడు. మీరు కళ్ళు తెరుచుకొని మాయ చూపిస్తారు కదా. మా అష్టదిగ్గజుడు పండిత రామకృష్ణ తను కళ్ళు మూసుకొని ఎలాంటివి చేస్తాడంటే దాన్ని మీరు కళ్ళు తెరుచుకొని కూడా చెయ్యలేరు.
కానీ మహారాణి తిరుమలాంబ, పండిత రామకృష్ణ అలాంటిదేం చేస్తాడు?
మహారాణి చిన్నాదేవి, అది నాకేం తెలుసు? ఈ సవాలుని అంగీకరించాల్సింది పండిత రామకృష్ణే కదా. ఎప్పుడు ఆయనే సవాళ్లను అంగీకరిస్తాడు కదా, అలాగే గెలుస్తాడు కూడా.
అంటే మహారాణి, పండిత రామకృష్ణ గారు ఏది కళ్ళు మూసుకుని చేస్తాడో అది నేను కళ్ళు తెరుచుకుని చేస్తే నేను విజేతనవుతానా?
అవును.
బాగుంది ప్రభు, అద్భుతం. మహారాణి రామకృష్ణ పండితుణ్ణి ఎలా ఇరికించిందో మహారాజు కూడా ఎప్పుడూ అలా ఇరికించలేకపోయాడు.
చిన్న మహారాణి గారు,
రామకృష్ణ పండితుడా, ఇది చెప్పాల్సింది కాదు, చేయాల్సిన సమయం. చెయ్యి చెయ్యి, ఏదైనా చేసి చూపించు. ఏమంటారు మహారాణి తిరుమలాంబ గారు?
అవును గురువర్యా.
ఇంద్రజాలిక గోగ మహాశయ, ఒకవేళ పండిత రామకృష్ణ మీ సవాలుకి సరైన జవాబు ఇప్పుడే ఇస్తాడు. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అవును మహారాణి, నేను సిద్ధంగా ఉన్నాను. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ.
అలాగే ఇంద్రజాలిక గోగా ఒకటి, మీ పేరు చాలా విచిత్రంగా ఉంది, ఇంద్రజాలికుడు గోగా. ఇక మహారాణి గారి ఆదేశానుసారం నేను ఈ సవాల్లో కళ్ళు మూసుకుని పాల్గొంటాను. అలాగే మీరు మీ కళ్ళు తెరుచుకొని, అంటే నేనేదైతే చేస్తానో కళ్ళు మూసుకొని చేస్తాను, అలాగే మీరు మీ కళ్ళు తెరుచుకొని చేస్తారు. సరేనా?
సరే పండిత రామకృష్ణ.
చిన్న మహారాణి గారు, ఈ సవాల్లో పాల్గొనడానికి నేను ఒక వస్తువుని తెప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి అనుమతి ఇవ్వండి.
పండిత రామకృష్ణ, మీకు అనుమతిస్తున్నాను.
ధన్యవాదాలు.
రామకృష్ణ పండితుడు ఏం తెప్పించుకుంటున్నాడు? నాకు తెలిసి ఈయన ప్రార్థన చేయించుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు అదే ఈయనకు పనికొస్తుంది. ఎందుకంటే రామకృష్ణ పండితుడి ఓటమి తప్పదు.
లేదు గురుగారు, మీరు ఎన్నోసార్లు పండిత రామకృష్ణ వాటమి తప్పదన్నారు, కానీ ఏమైంది?
నోర్ముయండ్రా మూర్ఖులారా. ఈ రామకృష్ణ ముక్కులో పుల్ల పెట్టుకుని ఏం చేస్తున్నాడు?
రాలేదు. ఇంకొకసారి ప్రయత్నం చేస్తాను. వచ్చింది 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 వచ్చింది. ఇంకొకటి ఇంకొకటి.
రామకృష్ణ పండితుడా, మీరేం చేస్తున్నారు? మీరెందుకు తుమ్ముతున్నారు? ఇదేమైనా తుమ్ముల పోటీ అనుకుంటున్నారా మీరు? దించండి, కిందికి దించండి, కిందికి దించండి, కిందికి.
అవును గురువర్య, మీరు అన్నది నిజమే. గోగా మహాశయ, మీరు కూడా తుమ్మాలి, కానీ మీ కళ్ళను తెరిచుంచుకొని. నేనిప్పుడు ఏ విధంగా రెండుసార్లు నా కళ్ళు మూసుకొని తుమ్మానో అలాగే మీరు కూడా తుమ్మాలి, కానీ మీ కళ్ళు తెరిచుంచుకొని. మీరు ఇదే పని, అంటే ఈ సవాలుని పూర్తి చేయాలంటే మీ కళ్లను తెరిచి ఉంచాలి.
చూపించండి, తుమ్మి చూపించండి. గోగా
రండి రండి, ఈయన కూడా ఇవ్వండి. మీరు కళ్ళు మూసేసుకున్నారు.
నేను ముయ్యలేదు, మూసుకున్నాయి.
అదే కదా, మూసుకోకూడదు. మళ్ళీ ప్రయత్నించండి.
హచ్!
గోగా కళ్ళు మూసుకున్నారు.
హచ్!
అచ్! హచ్!
ఎత్తుకు పై ఎత్తుతో మాయలోడు పనికిమాలనోడయ్యాడు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం, అద్భుతం,
మహారాణి తిరుమలాంబ, దయచేసి తమ స్థానంలో కూర్చోండి.
అద్భుతం పండిత రామకృష్ణ గారు. మీరు గోగా మహాశయుడి కేకని మీ తుమ్ముతో అణిచేశారా? అలాగే సవాలులో గెలిచారు కూడా.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. తమరి తెలివి అద్వితీయం. ఎలా అనిపిస్తుందంటే ఎక్కడి అందరి ఆలోచన సమాప్తమైపోతుందో అక్కడ్నుంచే తమరి ఆలోచన ప్రారంభమవుతుందని. మీరొకసారి మళ్ళీ విజయనగర గౌరవాన్ని పెంచారు.
నేను ఓడిపోయాను పండిత రామకృష్ణ. నేను ప్రతి చోట నా గెలుపు జెండాని ఎగరవేశాను, కానీ మీ ఎదురుగా ఓడిపోయాను. మీరు కళ్ళు మూసుకుని ఏది చేశారో అది నేను కళ్ళు తెరుచుకుని ఎప్పటికీ చేయలేను. నన్ను క్షమించండి. పండిత రామకృష్ణ అనేది ఎవరి పేరో ఆయనలాగా ఎప్పుడు ఎవరూ ఉండరు. మహారాణులారా, నన్ను క్షమించండి. నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను. ఈరోజు నేనిక్కడ ఎలాంటి పురస్కారానికి పాత్రుని కాదు. మీరు కేవలం వెళ్ళడానికి నాకు అనుమతి ఇవ్వండి.
వెళ్ళండి, తీసుకోండి మీ ఢమరుకం దండం, వెళ్ళండి.
దయచేసి మీరందరూ మీ మీ స్థానాల్లో కూర్చోండి. మీ అందరికీ తెలిసినట్టుగానే మహారాజు ఆదేశానుసారం నేను రాజ్య కార్యభారాన్ని చూసుకోవాల్సి ఉంటుంది.
మనిద్దరం సామూహిక రూపంలో.
అవును, సామూహిక రూపంలో. మీ అందరికీ తెలిసినట్టుగానే నేను మిమ్మల్ని అలాగే మీ ధర్మపత్నులకు మిగతా మహిళలను ఇక్కడికి రమ్మనడం జరిగింది. నేను నిర్ణయించుకున్నాను, ఈరోజు ఈ దర్బారులో నేను అన్నింటికంటే ముందు మహిళా సమితిని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మహిళలు ఇంకా పురుషులు ఇద్దరూ కలిసి పనిచేశారంటే అప్పుడే దేశం ప్రగతి సాధిస్తుంది. ఏ విధంగా అంటే ఒక ఇంటిని మహిళ ఇంకా పురుషుడు కలిసి నడిపిస్తారో అదేవిధంగా రాజ్య కార్యభారం కూడా కలిసి చూసుకుంటారు.
దీనర్థం ఇది కాదు, దర్బారులో అందరూ పురుష అధికారులను, కార్మికులను బహిష్కరించడం జరుగుతుందని కాదు.
పురుషులందరూ ఇంతకు ముందులాగే తమ పనులను నిర్వర్తిస్తూ ఉంటారు.
అంటే సెలవులు ఎవ్వరికీ లభించవు.
ఇప్పుడు మన ఎదురుగా లక్ష్యం ఏంటంటే మనందరం కలిసి రాజ్య కార్యభారం ఉత్తమమైన పద్ధతిలో మోసి చూపించాలి.
మరి మీరందరూ అందుకు సిద్ధంగా ఉన్నారా?
మహారాణి చిన్నదేవి, మహిళలకు తమ ఇంటి పనుల నుంచి సమయం ఎక్కడ దొరుకుతుందని? ఇవన్నీ ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు?
చేస్తాను కదా స్వామి, నేను చేస్తాను. ఇక మీ ఆశీర్వాదం ఉంటే నేను ఎలాంటి పనినైనా చేయగలను. ఇది ఒక పరీక్ష, అలాగే దాంతోపాటు ఏదైనా చేసి చూపించగలిగే అవకాశం. నేను ఈ పరీక్షలో సంపూర్ణంగా దిగుతాను. అలాగే ఈ బాధ్యతను నిర్వర్తించడంలో శాయశక్తులా ప్రయత్నిస్తాను. నేను సిద్ధంగా ఉన్నాను.
ఒకవేళ మహారాజు గారు ఇక్కడుంటే మీ నిర్ణయాన్ని వినుంటే ఎంతో గౌరవంగా అనుభూతి చెందేవారు. అలాగే ఆయన నిర్ణయం సాకారమవడం చూసి మీ ఇద్దరి మీద అభిమానం ఇంకా పెరుగుండేది.